నమస్తే, welcome to YRTV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. ముఖ్యంగా ఈరోజు చాలా మాకు సంతోషకరమైనటువంటి విషయం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలంటువంటి వాళ్ళందరూ ఆశీర్వదిస్తే ఈరోజు 2 లక్షల సబ్స్క్రైబర్లను మా ఛానల్ని అందుకుంది. దాదాపు దాంట్లో మీ యొక్క ఆశీర్వాదం ఉంది అని కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదం ఇంకా ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆనాడు ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి YRTV ఈరోజు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలను కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ 6 గ్యారెంటీలను అమలు చేయాలంటూ కూడా YRTV మీ ముందుకు తీసుకువస్తుంది. దాదాపు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కేసీఆర్ నియంత పాలన గద్దెదించడానికి పోరాడినటువంటి YRTV ఛానల్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు ఆశీర్వాదం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు, మీ అందరికి పాదాభివందనాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో రసవత్తరంగా రాజకీయాలు మొదలైనాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి అసెంబ్లీ నిన్న ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ వర్సెస్ ఎంఐఎం పార్టీగా మారింది. ఎందుకు మారింది అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మొదటిసారి గెలిచి అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంతో మీరు పొత్తులో ఉన్నారు కదా, ఓల్డ్ సిటీ ఎందుకు డెవలప్ చేయలే అన్న క్వశ్చన్ మార్క్ రైజ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అక్బరుద్దీన్ చంద్రాయనగుట్ట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన బచ్చగాని బచ్చగాని లేకుండా అంటూ కూడా ఆయనపై విరుచుకుపడ్డారు. అసెంబ్లీ సాక్షిగా మొట్టమొదటిసారి ఇలాంటి వాక్యాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఏకదాటిగా ఎంఐఎం మీద బీఆర్ఎస్ మీద దాడి చేసుకుంటూ వచ్చింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని కప్పిపుంచే ప్రయత్నంలో ఎంఐఎం ఉందంటూ కూడా నిన్న రసవత్తరంగా అయితే రేవంత్ వర్సెస్ బీఆర్ఎస్ ఎంఐఎం అయితే నడిచింది. మరి చూద్దాం ఈరోజు ప్రధాన వార్తలు, ప్రధాన అంశాలు ఏమున్నాయో చూద్దాం. ప్రముఖంగా ముఖ్యంగా YRTVకి సంబంధించినటువంటి ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతినిత్యం ప్రజల కోసం అయితే పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా YRTVకి సంబంధించినటువంటి ప్రజా వెలుగు పేపర్ని తీసుకున్నాం. దీంట్లో మా చైర్మన్ రంజిత్ గారి కూడా ఒక నోటు ఇచ్చారు. నమస్తే తెలంగాణ ప్రజలారా, నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా YRTV news ఛానల్కు 2 లక్షల సబ్స్క్రైబ్ పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. అడుగడుగున పోరాటం, ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం, ప్రజా యుద్ధంలో ప్రజా గెలిపే లక్ష్యంగా సాగుతున్న నా ప్రయాణానికి మీరందరూ కూడా సహకారాన్ని ప్రత్యేక కృతజ్ఞతలు. YRTV ఎదుగుదలను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నాడు బీఆర్ఎస్ పార్టీ అధికారం మార్పు కోసం చేసిన పోరాటంలో YRTV పాత్ర ప్రముఖమైనది. నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలపై నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నాం. ప్రతిక్షణం ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ నిరంతరం ప్రజల కోసం ప్రజలకై ప్రయాణం కొనసాగిస్తూ ఉంది. నిరంతర యాగం ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూనే ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఎత్తి చూపిస్తూ ప్రభుత్వానికి నివేదిస్తున్నాము. నేడు మరోసారి మరో పోరాటానికి సిద్ధమైన జర్నలిస్ట్ రంజిత్కు మీ అందరి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరి అంటే 2 లక్షల సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకున్నటువంటి మా వైఆర్టీవీ, అంటే మా వైఆర్టీవీకి స్థాపకుడు, ఫౌండర్, చైర్మన్ అనుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కటి మా రంజిత్ అన్న గారు ఇచ్చినటువంటి కృతజ్ఞతలు తెలంగాణ ప్రజలందరికీ నా తరపున కూడా మా వైఆర్టీవీ తరపున కూడా పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉంటాం. ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి క్రమంలో మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సపోర్ట్ మాకు కావాలంటూ కూడా మా రంజిత్ అన్న గారు రాసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ప్రజా వెలుగు పేపర్కి సంబంధించినటువంటి జిల్లా, మండల, తాలూకా స్థాయి, నియోజకవర్గ స్థాయిల్లో రిపోర్టర్ కావాలి. దయచేసి మీ ఎవరైనా నికార్సైన జర్నలిజం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా మాతో కలిసి నడవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా